నంద్యాల గిద్దలూరు నల్లమల ఘాట్ రోడ్లోనే చలమ రైల్వే ట్రాక్ వద్ద పనులు చేస్తున్న కూలీలపై దాడికి పాల్పడింది చిరుత. ఈ దాడిలో పన్నెండు నెలల బాలిక పాండే గాయపడింది. ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందిన ఇరవై కుటుంబాల రైల్వే పనులు చేరడానికి వలస వచ్చాయి. వీరంతా పనులు చేస్తుండగా అక్కడే ఉన్న బాలికపై పాండేపై దాడికి దిగింది చిరుత. దీంతో అప్రమత్తమైన కూలీలు కేకలు వేస్తూ రాళ్లు విసరడంతో చిరుత అడవిలోకి పారిపోయింది. గాయపడ్డ పాండేను నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. కూలీలు అప్రమత్తంగా వ్యవహరించడంతో పాండే ప్రాణాపాయం నుండి బయటపడింది.
వీడియోలు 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 జర్రాగిలో ఇర్ఫాన్.
ఇవి కోడంగల్ ఇటు ఇది పక్క ఉన్నాయి కొండముచ్చులు.
కానొస్తున్నాము.
వీళ్ళు వీళ్ళు ఏదో పని చేస్తుంటే మొత్తం ఒక ఇరవై మంది కాంట్రాక్ట్ పని మీద వచ్చారు.
ఆ.
వీళ్ళు చేస్తుంటే కనపడింది, పులితే కనపడింది వీళ్ళకు చిరుత.
ఉమ్. ఉమ్.
ఓకే.
ఈ వాళ్ళంతా పోయినారంటే మీ ఒక్కది లాస్ట్లో వదిలినదంట. ఈమె దొరికిందనుకో మీద అటాక్ చేసింది.
ఉమ్.
అటాక్ చేస్తుంటే వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చి అటాక్ దాని మీద అటాక్ అరిచినారు గట్టిగా కేకలేసరికి అది వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది అంతే.
చిన్నపిల్లనా?
ఈమెనే చిన్నపిల్ల అంటే పులి ఎవరు చిన్నపిల్ల పెద్ద పిల్ల అని ఎవరేం చెప్పలేదు,
ఆ, ఈ పులి. ఉమ్.
అమ్మాయి.
ఒక చీతా అనేది చెప్పినారు అంతే.
ఇట్లా దెబ్బ.
ఆ దెబ్బలు అమ్మాయి కొంచెం స్టిచెస్ కూడా పడినాయి ఆల్రెడీ.
ఉమ్.
అదేనా దాడి చేసింది?
అదే ఇంకా ఇక్కడ ఒకటి పడింది, ఇక్కడ పడింది.
ఉమ్.